బనారస్ పట్టులోనే కలంకారీ వస్తుంది మీకు.
బనారస్ పట్టులో కలంకారీ. బనారస్ పట్టులో రాదు కదా సార్. ఇప్పుడు నార్మల్గా కంచిపట్టులో కూడా పెన్ కలంకారీ ఇలాంటివి చూసాము.
ఓన్ గా తయారు చేస్తున్నాం మేడం. బనారస్ పట్టులోనే మనకి పెన్ కలంకారీ డిజైన్స్ వస్తాయన్నమాట.
నారాయణి లాంచింగ్ ప్రాజెక్ట్ అనేది చాలా బాగుంది చూడండి. శారీ కంప్లీట్ గా బెనారస్ లో పెన్ కలంకారీ డిజైన్స్ అనేవి ఇప్పటి వరకు మనం ఎక్కడా చూడలేదు. అంటే కంచి కాటన్ లో చూసాము, కంచిపట్టులో చూసాము, బట్ బెనారస్ లో కూడా for the first time చూస్తున్నాం. డిజైన్స్ చూడండి ఎంత యూనిక్ గా ఉన్నాయో. కలంకారీ డిజైన్ అయినా కూడా చాలా అంటే సింపుల్ గా బర్డ్స్ ఫ్లవర్స్ అలా కాకుండా చాలా మంచి డిజైన్స్ తోటి వచ్చింది.
ఇది బ్లౌజ్ కూడా పట్టు బ్లౌజ్ వస్తుంది.
మనకి ప్యూర్ రెడ్ కాంబినేషన్ తో వచ్చిందండి. శారీ అంతా కూడా మనకి డస్టీ కలర్ వచ్చినా కూడా మనకి బార్డర్, పళ్ళు, బ్లౌజ్ అంతా కూడా ప్యూర్ మిర్చి రెడ్ వచ్చిందండి.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం కోటగుమ్మంలో కొత్తగా స్టార్ట్ చేసిన కాంచీపురం నారాయణ సిల్క్స్లో ఉన్నామండి. ఇక్కడ ప్రీమియం క్వాలిటీ పట్టు శారీస్ అన్ని కూడా ఒక ఫుల్ లెంత్ వీడియో చేశానండి. వీడియో చూడకపోతే ఎవరైనా మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేసి చూడండి. చాలా చాలా క్లాసీగా ఉన్నాయి శారీస్ అన్ని కూడా. మరి పట్టు శారీస్ ఎలా ఉన్నాయో చూసాం, బట్ ఫ్యాన్సీలో కూడా చూడాలి కదా. ఫ్యాన్సీ శారీస్ అనేసరికి మనకి 1000 రూపాయల దగ్గర నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉండి 1,00,000 రూపాయల వరకు ఉన్నాయండి. అవన్నీ కూడా మీకు షేర్ చేయాలంటే ఒక వీడియోలో పొరపాటును కూడా వల్ల కాదు. ఎందుకంటే అసలు మీరు నమ్మరు, ఇన్ని రకాల వెరైటీ fancysarees ఇప్పటి వరకు మనం రాజమండ్రిలో చూడనే లేదు. అన్ని రకాల డిఫరెంట్ వెరైటీ ఆఫ్ శారీస్ మనకి ఇక్కడ నారాయణ సిల్క్స్లో ప్లేస్ చేశారండి. ఎంత బాగున్నాయంటే ఒక్క బెనారస్లోనే మనకి 10 రకాలు, బిన్నీలో 10 రకాలు, అలా ఒక్కొక్క ఫ్యాబ్రిక్లోనూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో చాలా కొత్త మోడల్స్. మనకి పెన్ కలంకారీ ఆల్రెడీ చూస్తున్నాం కదా, చాలాసార్లు పెన్ కలంకారీ కంచిలో చూసాము, కాటన్లో చూసాము, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ మీద చూసాము. బట్ బెనారస్ శారీ, బెనారస్ పట్టు శారీ మీద కూడా పెన్ కలంకారీతో డిఫరెంట్, అసలు పెన్ కలంకారీ అనేసరికి నార్మల్గా మీరు చూసే డిజైన్స్ కాదండి, చాలా క్లాసీగా ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో కంప్లీట్గా షేర్ చేస్తానండి. ఇది ఒక హాఫ్ వీడియో మాత్రమే, మిగిలిన హాఫ్ ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. ప్రతిదీ విత్ ప్రైసెస్తో సహా మెన్షన్ చేశానండి.
కాంచీపురం నారాయణ సిల్క్స్లో ఉన్నామండి ఇప్పుడు. fancysarees 20
మనకి ఫ్యాన్సీ సెక్షన్ లో ఏ కాస్ట్ నుంచి ఏ కాస్ట్ వరకు ఉంటాయండి?
ప్రజెంట్ మీకు స్టార్టింగ్ అయితే 1000 నుంచి స్టార్టింగ్ ఇక్కడ.
ఓకే,
1000 నుంచి 1 lakh వరకు ఉంటాయి ఇక్కడ.
ఫ్యాన్సీ సెక్షన్ లోను కాటన్ సెక్షన్ లో కూడా.
fancysarees, కాటన్ శారీస్ అలాంటివి ఏమైనా వెరైటీస్ కూడా ఉంటాయి.
ఓకే, ఓకే.
ఇప్పుడైతే స్టార్టింగ్ అని చూద్దాం.
ఏంటండి ఇది శారీ అండి?
ఇది మహేశ్వరి ఫ్యాన్సీ అండి. ఇది ఫ్యాన్సీలో కాటన్ వేర్ అనమాట.
మహేశ్వరి కాటనా? ఓకే.
మైసూర్లో కాటన్ వేర్. ఇదంతా వీవింగ్ వస్తుంది అండ్ ప్రింట్ వస్తుంది అనమాట. ఐటమ్ కూడా ఇప్పుడు లేటెస్ట్. ఇదిగోండి మేడం, ఇదిగోండి మేడం, అవును మేడం, జరీ వీవింగ్ వస్తుంది.
రోడ్ శారీ అంతా ప్రింట్ వచ్చిందండి. దానిపైన మళ్ళీ మనకి జరీ వీవింగ్ కూడా వచ్చింది, బుటీస్ వచ్చాయి.
అండ్
చాలా సాఫ్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్, మహేశ్వరి కాటన్.
శారీ కూడా మీకు ఏంటంటే చాలా కూల్గా ఉంటుంది అనమాట.
ఓకే
ఇంకా బ్లౌజ్ అనమాట ఇది.
ఓకే అండి. అంటే ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి.
ఉంటాయండి, కలర్ ఆప్షన్ ఉంటే మోడల్స్ కూడా ఉంటాయి. దీంట్లోనే మీకు ఇది ఒక మోడల్ అనమాట,
ఓకే,
సాఫ్ట్ అనమాట ఇది.
ఇది మహేశ్వరి సిల్కేనండి.
మహేశ్వరి సిల్క్లో సాఫ్ట్ మెటీరియల్ అనమాట.
ఓకే,
ఇది కూడా చాలా బాగుంటుంది ఐటమ్ మీకు.
ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ గా ఉందండి,
చాలా సాఫ్ట్గా ఉంటుంది. బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది మీకు.
డిఫరెంట్ గా ఉంది, పైగా చాలా సాఫ్ట్ గా ఉంది. సింపుల్ గా మనకి సీక్వెల్ వర్క్ వచ్చిందండి, నీట్ గా ఉంది.
అండ్ పళ్ళు
అది కూడా ఆడ్ గా లేకుండా చాలా కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. బాటిల్ గ్రీన్ కి డార్క్ మజంతా డార్క్ కలర్ వచ్చింది.
బ్లౌజ్ మేడం ఇది. అండ్ పళ్ళు మీకు 2000 నుంచి 3000 వరకు ఉంటాయి మేడం గారు ఇవి.
ఓకే, ఇవి ఎలా పడతాయండి శారీస్ మనకి? ఓకే సార్.
ఇదో వెరైటీ అండి.
శారీ ఏంటి సార్ ఇది?
పష్మీనా కాటన్ అంటారండి.
పష్మీనా కాటన్.
పష్మీనా కాటన్ అంటే మీకు ఒక నార మెటీరియల్తో మీకు జూట్తో వస్తుంది అనమాట. అంటే జూట్ మెటీరియల్తో మిక్స్ అయ్యి వస్తుంది.
ఓకే
ఇదంతా ఒకలాంటి లైన్ బాటిక్ ప్రింట్ అంటారు ఇదంతా కూడా. అంటే ప్యూర్ సిల్క్ ప్రింట్స్ ఎలా వస్తాయో మీకు ఆ టైప్ వస్తుంది.
ఓకే, మనకి కాటన్ లో వచ్చినట్టే వచ్చిందండి. బట్ ఇవి కూడా కాటన్ శారీసే, బట్ ఏంటంటే సిల్క్ లుక్ లో ఉన్నాయి.
కాటనే ఫ్యాన్సీ ఫీల్ వస్తుంది.
చూడడానికి ఏంటంటే ఫ్యాన్సీ పార్టీ వేర్ శారీస్ అనమాట.
ఫ్యాన్సీ ఫీల్ వస్తుంది.
కాటన్ లో కూడా party wear sarees. Okay, print
దీన్ని గోగో ప్రింట్ అంటారు. గోగో ప్రింట్ అంటే మీకు ఇలాగ షేడెడ్ షేడెడ్ ఉండేదాన్ని దీన్ని గోగో print అంటారు.
tie and dye sarees.
Tie and dye అనేది మీకు అది మామూలు అది కూడా వాడచ్చు.
Okay,
జనరల్గా దీన్ని గోగో ప్రింట్ అంటారు. మోడల్ బాగుంటుంది ఇది.
ఎలా పడతాయి సార్ ఈ శారీస్ మనకి?
ఇవి అంతే మీకు 2 నుంచి 3 వేలు మధ్యలో ఉంటాయి.
ఓకే, 2000 నుంచి 3000 వరకు ఉంటాయి.
3000 మధ్యలోనే ఉంటాయి. చినియా కాటన్ అండి.
చినియా కాటన్.
చినియా కాటన్కి మీకు ఇలా కంచి బుట్టాలు వస్తాయి. ఇవి
మనకి కాటన్ అనేసరికి ఓన్లీ కాటన్ శారీస్ అని అనుకోవద్దండి, ఇవన్నీ కూడా కాటన్ లో పార్టీ వేర్ శారీస్, మన ఫంక్షన్స్ కి వాటికి వేసుకోవడానికి బాగుంటాయి.
పార్టీ వేర్ అండి, ఫ్యాన్సీగా ఉంటాయి.
వావ్, శారీ చూడండి ఎంత బాగుందో. మనకి డార్క్ బ్లాక్ లా ఉంది అంటే but black bottle green mix అయిన కలర్ లా ఉందండి.
ఇలాంటి ఎలిఫెంట్ గ్రే కలర్ అండి.
సింపుల్ గా డిజైన్ కూడా అంతా కూడా మనకి బార్డర్ కానీ పళ్ళు కానీ అంతా యాంటిక్ వీవింగ్ వచ్చిందండి. దాంతో లుక్ అనేది చాలా క్లాసీగా వచ్చేసింది. ఇవన్నీ కూడా అంతేనా సార్, 2 to 3 లోనే ఉంటాయా?
అంతేనండి, ఇవన్నీ 2 నుంచి 3 వేలు ఆ రేట్లోనే ఉంటాయి.
ఓకే ఓకే, ఇవి మనకి కట్టుకుంటే మాత్రం కాటన్ ఫీల్ అయితే ఉంటాయండి. బట్ అవన్నీ కూడా పార్టీ వేర్ శారీస్. మనకి డీసెంట్ కలర్స్ ఉన్నాయి, ఇలా బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయండి. కలర్ చూడండి ఎంత బాగుందో శారీ. ఇవన్నీ కూడా మనకి 2,000 to 3,000 ఆ రేంజ్ లోనే ఉన్నాయి.
కోటా అండి,
మనకి fancysarees అనేసరికి లో కాస్ట్ నుంచి చూపిస్తున్నాం కాబట్టి కాటన్ లో కూడా ఫ్యాన్సీ ఉంది, అవన్నీ కూడా కలిపి మీకు చూపిస్తున్నామండి. ఇది చూడండి pure Kota sari.
Kota chicken work అండి.
Okay, chicken curry work వచ్చిందండి కోటా శారీ మీద. మళ్ళీ బార్డర్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉంది. ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఫుల్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వస్తుంది, ఆల్ ఓవర్ వస్తుందండి శారీ అంతా కూడా.
ప్రతి దాంట్లోనూ కూడా కలర్ ఆప్షన్స్ కానీ డిజైనర్ గా ప్రతి శారీ డిజైనర్ గా ఉందండి. కలర్ ఆప్షన్స్ అనేవి చాలా హెవీగా ఉన్నాయి.
ఇవి 1500 నుంచి వస్తాయండి ఇవైతే.
1500 నుంచి ఉంటాయి ఈ శారీస్ మనకి 1500 నుంచి పడతాయండి.
ఈ చికెన్ కర్రీ వర్క్ కూడా చాలా సాఫ్ట్గా చాలా డీటెయిల్డ్గా ఉందండి. వీడియో నచ్చిందనుకోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కోట, ఇవి కోటా మెటీరియల్లోనేనండి.
ఇవి కాటన్ లేనండి. ఓకే,
కోటాలో జనరల్గా 4-5 ఉంటాయండి. జైపూర్ కోట, ముంగా కోట, కాటన్ కోట, సిల్కీ కోట, ఇలా రకాలు ఉంటాయండి. ఇవన్నీ వాటికి చెందినవి అనమాట.
ఓకే, ఇది కూడా కోటాయేనండి. సూపర్ నెట్ టైప్ లో ఉంది కదా శారీ.
కోట ఏనండి, సూపర్ నెట్ వెరైటీ అనమాట ఇదంతా కూడా.
మనకి ఇవి కోటాలు సూపర్ నెట్లు ఎలా ఉంటాయో ఆ ఫినిషింగ్ లో ఉన్నాయండి శారీస్ అన్ని కూడా. బట్ ఈ శారీస్ ఏంటంటే ఈ సమ్మర్ లో మనకి పార్టీస్ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. చికెన్ కర్రీ వర్క్ తోటి మంచి ప్యాస్టల్ షేడ్ వచ్చింది చూడండి శారీ.
1500 నుంచి 2000 వరకు వస్తాయండి శారీస్. కలర్స్ చూడండి ఎంత యూనిక్ గా ఉన్నాయో. బ్రైట్ కలర్స్ ఉన్నాయి, అలాగే అట్ the same time మనకి ప్యాస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి.
టిష్యూ మెటీరియల్ అండి, కాటన్ మీదే టిష్యూ మిక్స్ అయ్యి వస్తుందండి ఇది.
ఓకే, శారీ కాటన్ అండి, బట్ మనకి ఇప్పుడు జిమ్మిచూ ఫ్యాబ్రిక్ ఎలా అయితే ఉందో అదే షైనింగ్ తో వచ్చింది. కంప్లీట్ గా కట్ వర్క్ వచ్చింది చూడండి, కట్ వర్క్ అలాగే స్కాలప్ బార్డర్ కూడా వచ్చింది. బార్డర్
మొత్తం పళ్ళు కూడా ఫుల్ ఎంబ్రాయిడరీ చక్కగా కట్ వర్క్ వస్తుందండి.
ఏ ఏజ్ వాళ్ళకైనా సరే చాలా క్లాసీగా ఉంటుందండి. శారీ అంతా కూడా కంప్లీట్ కట్ వర్క్ వచ్చింది, పళ్ళు కూడా హెవీగా వచ్చింది.
చాలా స్టైల్.
ఎలా పడుతుంది సార్ ఈ శారీ మనకి?
ఇవి కూడా 3000 ఆ రేంజ్లో ఉంటాయండి.
3000.
ఇది సిల్క్ కోటా మెటీరియల్ అండి. సిల్క్ కోటాలోను మీకు చాలా సాఫ్ట్, అదే ఫాలింగ్ మెటీరియల్ అనమాట.
సిల్క్ కోట. ఓకే
అంటే మీకు ఆర్గంజా మెటీరియల్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఇది, ప్యూర్ సిల్క్ లాగా.
ఓకే,
ఇవి 1400, 1500 ఆ రేట్లోనే వస్తాయండి.
మనకి ఇవి 1400 1500 పడతాయండి ప్యూర్ సిల్క్ కోటాలు. శారీ చూడండి ఎంత యూనిక్ గా ఉంది. మెయిన్ గా ఇవన్నీ కూడా లైట్ వెయిట్ అనమాట. చూడడానికి ఎంత హెవీగా కనిపిస్తున్నాయి, బార్డర్స్ హెవీగా ఉన్నాయని అనుకుంటారు, బట్ అన్ని లైట్ వెయిట్ అండి. సమ్మర్ లో వేర్ చేయడానికి చాలా కంఫర్టబుల్ గా ఉంటాయి.
ముద్రా కాటన్ ప్రింట్స్ అండి ఇవి.
ఓకే, ఇది కాటన్ లోకే వస్తుంది సార్, బట్ కాటన్ లా లేదండి ఫ్యాబ్రిక్ అది.
ఇవి కూడా అంతే
మీరు కాటన్ అని చెప్పారు కదా అని అంటారేమో, బట్ ఇవన్నీ కాటన్ ఫీల్ తో ఉండే fancysarees.
ఫ్యాన్సీ అండి.
ఇప్పుడు మన సమ్మర్ కి ఫంక్షన్స్ కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. చూడండి బార్డర్స్ కూడా ఎంత యూనిక్ గా ఉన్నాయో, కంప్లీట్ ఫ్లోరల్ డిజైన్స్ వచ్చింది.
దాన్ని బెంటెక్స్ బార్డర్ అంటారు. 1400 నుంచి 1500 ఆ రేట్లోనే ఉంటాయండి ఇవి కూడా.
ఓకే, 1400 నుంచి 1500 వరకు ఉంటాయి.
బార్డర్తో వస్తుందండి. బార్డర్లో మళ్ళీ మీకు ప్రత్యేకించి మళ్ళీ కంచి బుట్టాలు వస్తాయి, డిఫరెంట్గా ఉంటుందండి.
వావ్, బాగుంది సార్, శారీయే బాగుంది, డిఫరెంట్ గా కూడా ఉంది. మనకి ఇది కూడా మనకి ముద్రా కాటన్ లోనే ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అండి.
ఇది వచ్చి కొంచెం
శారీ అంతా కూడా మనకి మల్టీ కలర్ వచ్చింది, చాలా యూనిక్ గా ఉంది చూడండి. బార్డర్ వచ్చేసరికి కంప్లీట్ గా జూట్ వచ్చింది, అలాగే జరీ బుట్టి కూడా వచ్చింది.
బ్లౌజ్ కూడా ఆ విధంగానే వస్తుందండి. ఇలా నార టైపు జూట్ టైప్ వస్తుంది.
ఓకే, ఇవి 2500 ఉంటాయండి.
2000, 2500 ఆ రేట్లో ఉంటాయండి. ఇవి పష్మీనా కాటన్ మీద మీకు పష్మీనా కాటన్ మీద కంచి బార్డర్లు వచ్చి వస్తాయి అన్నమాట.
పష్మీనా కాటన్
ఇవి ఇదో టైప్ అండి.
క్లాత్ కంఫర్టబుల్ గా కావాలి, పార్టీస్ కి కట్టుకోవడానికి బాగుండాలంటే ఈ శారీస్ చాలా క్లాసీగా ఉన్నాయండి. కాంబినేషన్స్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉన్నాయో.
ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి దీనికి.
ఓకే, బ్రొకేట్ బ్లౌజ్ వచ్చింది, దానికి తోడు బ్రౌన్ కలర్ కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ కూడా చాలా ఎవర్ గ్రీన్, ఎక్కడా చూడలేదు మనం. ఇవి కూడా అంతే సార్, 1500 అలా పడతాయా?
ఇవి 2500 నుంచి ఉంటాయండి.
2500 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది.
ఇది టస్సర్ కాటన్ అండి. టస్సర్ అనేది యాక్చువల్లీ పూర్తిగా పట్టు మెటీరియల్ ఖాదీ వస్తుందండి.
టస్సర్ కాటన్.
ఇది టస్సర్ కాటన్ అండి.
ఓకే,
టస్సర్లోనే ఇప్పుడు కాటన్ వస్తున్నాయి.
టస్సర్. ఓకే, ఇవి కూడా శారీస్ అంతే సార్ మొత్తం ఇవన్నీ కూడా 2000 ఆ రేంజ్ లోనే ఉంటాయా?
ఇవి 2000 ఆ రేట్లో ఉంటాయండి.
2000. సార్ ప్రతి దాంట్లో మనకి కలర్ ఆప్షన్స్ డిజైన్స్ ఇంకా హెవీగా ఉంటాయా?
ఉంటాయండి. ఒక్కో దాంట్లో ప్రత్యేకించి కోరా కలర్ మీద డిజైన్స్ వస్తాయండి. ఈ టైప్ అన్ని కూడా ఇలా బాటిక్ అంటే ఇదే ప్రింట్ మీద కొంచెం కలర్ అటు ఇటు చేంజ్ అవుతాయి.
ఓకే, కలర్ కాంబినేషన్స్ అనేవి చేంజ్ అవుతుంటాయి.
ఇది ఇదే డిజైన్ వచ్చి బార్డర్స్ మారుతాయండి.
ఓకే, డిజైన్స్ అంటే అన్ని శారీస్ నుండి కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఎలా ఉంటాయి స్టైల్స్ అనేవి కూడా చెప్తున్నారు.
చెప్పండి సార్.
ఇది డాకా కాటన్ అండి. మళ్ళీ బెంగాలీ కాటన్లో వచ్చేవండి.
మనకి అవునండి, అవును.
ఇప్పుడు ఇలా డాకా కాటన్ అనేది ఇలా లెనిన్ మిక్స్ అయ్యి వస్తుంది కొత్తగా.
అదే సార్, ఢాకా కాటన్ అంటే బెంగాలీ కాటన్ లాంటి శారీస్ చూసాం మేము ఇంతకు ముందు.
అవునండి.
బట్ ఇది ఢాకా కాటన్ అంటే ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది కదా.
ప్రింట్ 1500 ఆ రేట్లో వస్తుంది.
ఇవైతే ఏంటంటే బెంగాలీ కాటన్ లా ఉన్నాయి. కొన్ని అందరి ఏజ్లకి సూట్ అవ్వవు, కొన్ని ఏజ్లకి పెద్దవాళ్ళకి బాగుంటాయి. ఇవైతే మన ఏజ్ వాళ్ళు కూడా అందరూ కట్టేసుకోవచ్చండి.
ఈ యంగర్స్ ఎవరైనా కట్టచ్చు.
మనకి ఫ్యాన్సీలో వస్తుంది మేడం.
ఓకే,
ఫ్యాన్సీలోనే డోలా సిల్క్ అండి.
మనకి ప్యూర్ డోలా సిల్క్ శారీ అండి. కంప్లీట్ బ్లాక్ కలర్, అందు మీద ఫ్లోరల్ వచ్చింది. ఫ్లోరల్ కాంబినేషన్ చూడండి ఎలా ఉందో.
డోలా సిల్క్ వచ్చి మనకి బార్డర్ అది కూడా
బెనారస్ బార్డర్స్ అయితే ఎలా వస్తాయో సేమ్ అలాగే వచ్చిందండి. బార్డర్ చాలా హెవీగా ఉంది.
ఇది వచ్చి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అది కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఈ కాటన్ ఫ్యాన్సీ చూసాం కదా, ఇప్పుడు నార్మల్ గా ఇవన్నీ కూడా మనకి నార్మల్ fancysarees అండి. ఇదంతా pure dola silk sari, complete black మీద మంచి మంచి కలర్స్ తోటి వచ్చింది.
ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ కూడా చాలా ఇష్టంగా మనం డిజైన్ చేయించుకోవచ్చు, అంత బాగుందండి శారీ అయితే, చాలా క్లాసీగా ఉంది. సార్ ఈ శారీ కాస్ట్ ఎలా పడుతుంది?
ఇది వచ్చి మనకి 3000 నుంచి ఉంటాయండి.
3000. మనకి బ్లౌజ్ కూడా ఇలా వచ్చిందండి. చిన్న హ్యాండ్స్ కి సింపుల్ గా బార్డర్ వచ్చింది, అలాగే చిన్న ఫ్లోరల్. మనకి శారీ ఆల్ ఓవర్ అంతా హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ సింపుల్ గా ఉంటేనే బాగుంటుంది.
కోరా జార్జెట్ అండి.
కోరా జార్జెట్.
కోరా జార్జెట్ మీద మనకి జరీ బుటా వచ్చి మనకి మీనాకారి డిజైన్ వస్తుందండి. బూటీ అది కూడా మనకి కాంట్రాస్ట్ బూటీ వస్తుంది.
Okay, కంప్లీట్ పిస్తా గ్రీన్ శారీ అండి. శారీ కలర్ చూడండి ఎంత క్లాసీగా ఉందో.
కలర్ అది కూడా మనకి రేర్ షేడ్ వస్తుందండి.
మనకి ఇది ఫ్యాన్సీలో కాకుండా ప్యూర్ సిల్క్ శారీ ఎలా ఉంటుందో సేమ్ అలా ఉందండి. చాలా సాఫ్ట్ సిల్క్ గా ప్యూర్ సిల్క్ శారీ అనమాట. సార్ ఇవి మనకి కాస్ట్ ఎలా పడుతుంది?
పళ్ళు మనకి 5950 ఇదండి.
ఓకే
డిస్కౌంట్లో మనకి వచ్చి 4495 పడుతుంది.
ఓకే, 4495.
ఇది వచ్చి మనకి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. ఇది వచ్చి మనకి చినాన్ అని లేటెస్ట్గా వస్తుంది కదండి మెటీరియల్, చినాన్ సిల్క్ అండి.
అవునండి అవును.
ఫ్యాన్సీలోని ఇది ఒక latest model madam.
Chinon silk చాలా ట్రెండింగ్ లో ఉంది కదండి. రెగ్యులర్ గా ఇప్పుడు బయట మనం ఫ్యాబ్రిక్ స్టోర్స్ లో కూడా చినోన్ ఫ్యాబ్రిక్ అనేది చాలా రన్నింగ్ లో ఉంది. అందులో మనకి డార్క్ పర్పుల్ కలర్, అసలు కలర్ చూడండి ఎంత బాగుందో. పైగా బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా డిజైనర్ పీస్ లా ఉంది. శారీ డిజైనర్ పీస్ లా ఉందండి. మనకి బ్లౌజ్ కూడా ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఓకే, కంప్లీట్ మొత్తం చెక్స్ వచ్చిందండి. బ్లౌజ్ అంతా కూడా చెక్స్ వచ్చి దాంతో పాటు బుటీస్ వచ్చింది. పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు ఇచ్చాడు. శారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది సార్. దీని కాస్ట్ ఎలా పడుతుంది?
దీని కాస్ట్ వచ్చి మనకి 3895 అండి.
ఓకే, సేవ్ 1000 అంటే 2895 పడుతుంది.
దీనికి మనకి ఆఫర్ ఉందండి, సేవ్ టు 1000, 2895 పడుతుంది. ఇది వచ్చి మీనాకారి డిజైన్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి మీనాకారి డిజైన్ వస్తుంది.
ఓకే,
ఫ్యాన్సీలోని
శారీ ఏంటి సార్ ఇది? శారీ ఫ్యాబ్రిక్
ఫ్యాబ్రిక్ వచ్చి చినాన్ వస్తుంది.
ఓకే, మనకి బెనారస్ శారీ ఎలా అయితే ఉంటుంది లుక్ కంప్లీట్ అలా ఉందండి. బట్ డిజైన్ అంతా కూడా మనకి మీనాకారి డిజైన్ ఎలా వస్తుందో అలా వచ్చింది, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తోటి.
శారీ అంతా కూడా మీనాకారి డిజైన్ వస్తుంది.
మనకి బ్లౌజ్ ప్లెయిన్ కలర్ ఇచ్చేసినా కూడా నచ్చినట్టు డిజైన్ చేయించుకోవచ్చు, ఎందుకంటే శారీలో చాలా కలర్స్ ఉన్నాయి.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
మనకి ఈ శారీ కాస్ట్ ఎలా పడుతుంది సార్?
4095.
4100.
ఓకే,
ఇది వచ్చి కోరా జార్జెట్లో వస్తుందండి.
కోరా జార్జెట్.
అవునండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. ప్యాటర్న్ అది కూడా డిఫరెంట్ ఉంటుంది.
కంప్లీట్ గా శారీ అంతా కూడా పూర్తి బాటిల్ గ్రీన్ అండి. దీని మీద డిజైన్ కూడా మనకి యాంటిక్ వీవింగ్ ఎలా వస్తుందో అలా వచ్చింది. కంప్లీట్ గ్రీన్ కలర్ లోనే కనిపిస్తుంది.
సెల్ఫ్ కాంబినేషన్ వస్తుందండి. బ్లౌజ్ అది కూడా మనకి సెల్ఫ్లో వచ్చి
పళ్ళు అది కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. పళ్ళులో జస్ట్ ఒక్కటే బంచ్ ఇచ్చాడు, బట్ ఆ బంచ్ కూడా చాలా క్లాసీగా ఉంది.
బ్లౌజ్ వచ్చి మనకి జరీ బుట్ట వస్తుందండి.
ఓకే, శారీ మనకి ఆల్ ఓవర్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే బ్లౌజ్ అనేది హెవీగా ఉంటే బాగోదు. బట్ దీనికి బ్లౌజ్ కూడా చాలా సింపుల్ గా నీట్ గా ఇచ్చారు చూడండి. ఇంత ఆల్ ఓవర్ శారీకి అలాంటి బ్లౌజ్ ఎక్సలెంట్ గా ఉంది సార్. శారీ మాత్రం మెయిన్ గా డిఫరెంట్ గా ఉంది, రెగ్యులర్ గా ఎక్కడ చూడని ప్యాటర్న్ అండి. బాగుంది సార్. శారీ కాస్ట్ కూడా చెప్పండి ఒకసారి.
3695 పడుతుంది madam.
Okay, 3695 పడుతుంది.
Pure chiffon madam.
Okay
Present ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి.
ఓకే, షిఫాన్ కూడా మనకి షైన్ అవుతుందండి.
టిష్యూ షిఫాన్ వస్తుంది మేడం.
జిమ్మిచూ ఫ్యాబ్రిక్ ఎలా షైన్ అవుతుందో అలా షైన్ అవుతుంది. ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్న ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి ఇవి. ఎక్సలెంట్ గా ఉంది సార్.
లైట్ వెయిట్ వస్తుందండి.
కంప్లీట్ గా వర్క్ వచ్చిందండి. వర్క్ అనేసరికి గాడిగా లేకుండా డీసెంట్ గా ఉంది వర్క్. మంచి Lemon yellow colour.
టిష్యూ షిఫాన్ అండి. Blouse వచ్చి మనకి సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే, ప్లెయిన్ వచ్చింది శారీ అంతా కూడా మనకి sir through out ఇంతేనండి, ఆల్ ఓవర్ ఇలాగే ఉంటుందా శారీ అంతా?
ప్లెయిన్ all over design వస్తుంది. అవును, శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
ఓకే, శారీ ఆల్ ఓవర్ అంతా డిజైన్ ఉంది కాబట్టి మనకి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్.
మనకి ప్యాటర్న్ పెట్టి కుట్టించుకుంటే చాలా బాగుంటుంది శారీ.
షిఫాన్లోనే ఇందులో ఒక డిజైన్స్ మేడం.
ఓకే,
ఒక్కోటి ఒక్కోటి కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వస్తాయి.
షిఫాన్ అనేసరికి అందులో ఇప్పుడు ఇది మనకి టిష్యూ షిఫాన్ వచ్చిందండి. ఇది నార్మల్ షిఫాన్, దీనిపైన కూడా వర్క్ వచ్చింది. మెయిన్ గా ఫ్యాబ్రిక్ అనేది షిఫాన్ ఎలా ఉంటుంది మీకు ఐడియా ఉంటుంది కదా, చాలా సాఫ్ట్ గా ఉందండి ఫ్యాబ్రిక్.
శారీ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి.
మనకి ఫ్యాన్సీలో కూడా రీజనబుల్ కాస్ట్ లో చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ తోటి యంగ్స్టర్స్ కి సూట్ అయ్యే శారీస్ చాలా ఉన్నాయండి ఇక్కడ. అదే షిఫాన్ లో ఇంకొక టైప్ ఆఫ్ శారీ కూడా చూద్దాము. అంటే త్రూ అవుట్ డిజైన్ కాకుండా ఇలా బంచెస్ కూడా వచ్చాయండి శారీ అంతా కూడా మనకి.
షిఫాన్లోనే ఇది ఒక మోడల్ మేడం.
ఓకే, ఇవన్నీ కాస్ట్ ఎలా పడతాయి సార్ మనకి?
ఇవి వచ్చి మనకి 2 నుంచి 3 లోపు ఉంటాయి.
ఓకే, ఇది 2595 పడుతుంది. ఇవన్నీ కూడా 2 to 3 range లో ఉంటాయండి మొత్తం శారీస్ అన్ని.
చినాన్ క్రేప్లోనే షిఫోరియా ప్రింట్స్ వస్తాయి మేడం.
షిఫోరియా ప్రింట్స్.
శారీ అంతా కూడా ముడి వర్క్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి. వర్క్ కూడా నార్మల్ గా ఇది మగ్గం వర్క్ మనం చేయించుకున్నా కూడా చాలా కాస్ట్ ఉంటుంది. బట్ ఇప్పుడు కొంచెం రీసెంట్ గా వచ్చిన మోడల్స్ అండి ఇవి. ఎందుకంటే మనం ఒకటి రెండు మాత్రమే చూస్తున్నాము. చూడండి, మొత్తం త్రూ అవుట్ క్రష్డ్ టైప్ వస్తుంది అనమాట మనకి. పళ్ళు చిన్న పళ్ళు వచ్చి క్రష్ వస్తే మొత్తం శారీ అంతా కూడా ఇలాంటి డిజైన్ వచ్చిందండి. సరే, ఈ శారీ మనకి ఎలా పడుతుంది?
ఇది వచ్చి మనకి కాస్ట్ 3300 పడుతుంది.
3300. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దామండి.
ఓకే,
బ్లౌజ్కి వచ్చి మనకి ముడి వర్క్ వస్తుంది.
బ్లౌజ్ కి హ్యాండ్స్ కి వచ్చేసరికి మనకి ఇలా డిజైన్ వచ్చిందండి.
హ్యాండ్స్కి అట్లా
ఇలా శారీలో ఏదైతే ఇచ్చాడో బంచెస్, ఆ బంచెస్ మనకి బ్లౌజ్ కి హ్యాండ్ కి వస్తాయి ఇలా. ఇప్పుడు హై fancysarees అయితే చూద్దామండి. మనకి narayanisilks లో హై ఫ్యాన్సీలో కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ మనం ఇంతకు ముందు చూడని మోడల్స్ ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయో ఒకసారి మోడల్స్ అవి కూడా చూసేద్దాం.
వస్తుంది మేడం.
ఏం సార్ ఇది?
పటోలా అండి.
పటోలా.
జూట్ మీద మనకి పటోలా డిజైన్స్ వస్తున్నాయి. బార్డర్ అది కూడా మనకి కంచి బార్డర్ వస్తుంది.
ఓకే, పటోలా శారీకి కంప్లీట్ పటోలా శారీ అండి, ప్యూర్. అందులో మనకి వచ్చేసరికి బార్డర్ వచ్చేసరికి మనకి కంచి డిజైన్, అలాగే చూడడానికి అయితే మనకి బెనారస్ శారీ లుక్ ఎలా ఉంటుందో అలా వచ్చిందండి శారీ లుక్ అయితే మాత్రం. మల్టీ కలర్ శారీ, డిఫరెంట్ గా ఉంది శారీ కూడా. ఇది ఎలా పడుతుంది సార్ శారీ మనకి?
ఇవి వచ్చి మనకి 5 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
మనకి హై ఫ్యాన్సీ కాబట్టి ఇక్కడ 5000 నుంచి స్టార్టింగ్ ప్రైసెస్ అయితే ఉంటాయండి. శారీ కాస్ట్ ఏవి ఖచ్చితంగా మెన్షన్ చేస్తాము.
ఇది వచ్చి మనకి మునియా బార్డర్ వస్తుందండి బెనారస్లోనే.
ఓకే,
శారీ అంతా కూడా పైతానీ డిజైన్ స్టైల్ వస్తుంది.
మనకి పైతానీ బార్డర్స్ ఆల్రెడీ ఈ బార్డర్ అందరికీ పరిచయమే కదండి. ఈ ప్యూర్ పైతానీ బార్డర్ తో ఏంటి సార్?
మునియా బార్డర్,
మునియా కాటన్, మునియా బార్డర్, మునియా బార్డర్ అంటారా?
మునియా బార్డర్ అండి.
పళ్ళు అంతా కూడా కంప్లీట్ ఆల్ ఓవర్ వచ్చిందండి. మీనాకారి డిజైన్స్ ఎలా కనిపిస్తే అలా కనిపిస్తుంది, బట్ ఇదంతా కూడా పైతానీ వర్క్. సార్ ఒకసారి దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది చూపించండి.
బ్లౌజ్ అంతా కూడా మనకి మీనాకారి బుటీస్ ఇస్తాడు.
ఓకే, బ్లౌజ్ కూడా మనం పర్టికులర్ గా ఎలాంటి వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదండి. శారీస్ లో ఉన్న కలర్స్ ఏవైతేనే వాటితో మనకి బుడీస్ వచ్చేసాయి.
ఇది పటోలా శారీ అండి. పటోలా శారీలోనే మనకు ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఓకే,
బార్డర్ కూడా మనకి పట్టు బార్డర్ టైప్ వస్తుంది మేడం.
మనం ముందు చూసిన శారీ ప్యూర్ పటోలా చూసాం కదా, అందులో కూడా మనకి డిజైన్ వచ్చేసరికి ఫ్లోరల్ వచ్చిందండి మనకి.
బ్లౌజ్ కూడా డిజైనర్ ఇస్తాడు మేడం.
ఓకే, వావ్, బ్లౌజ్ చాలా బాగుందండి.
పటోలా బ్లౌజ్ ఇస్తాడు.
బ్లౌజ్ పళ్ళు ఒక ప్యాటర్న్ లో వచ్చింది. కంప్లీట్ పటోలా శారీ
ఇది 7150ది 5400 పడుతుంది మేడం.
5400 పడుతుంది. ఆల్రెడీ మనకి ఓపెనింగ్ ఆఫర్స్ అనేవి నడుస్తున్నాయండి. ఓపెనింగ్ ఆఫర్స్ లో మనకి ఈ శారీ 7150 ఉంది నార్మల్ గా అయితే. దాని కాస్ట్ ఇప్పుడు ఎంత సార్?
5400 అండి.
5400 ఉంది.
ఇది ఖాదీ పట్టులోనే లేటెస్ట్ మోడల్ మేడం.
ఖాదీ పట్టు,
పట్టు అండి, దాంట్లోనే లేటెస్ట్ మోడల్
మనకి ఖాదీలో కూడా పట్టు శారీస్ ఉంటాయా సార్?
ఉంటాయండి. ఇప్పుడు వస్తున్నాయి, కొత్తగా వస్తున్నాయి. దీంట్లోనే ఫ్లోరల్ డిజైన్.
ఎక్సలెంట్ గా ఉందండి. లైట్ గ్రీన్ కలర్, చాలా క్లాసీగా ఉంది. ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. మనకి బార్డర్ చూడండి, కంప్లీట్ సిల్వర్ వీవింగ్ తోటి కట్ బార్డర్ వచ్చేసింది. చాలా హెవీగా ఉంది శారీ.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే,
సెల్ఫ్ డిజైన్ ఇస్తాడు బ్లౌజ్ అంతా.
సెల్ఫ్ డిజైన్, ఇంకా ఎలాంటి అవసరం లేదండి. మనకి బార్డర్ ఇచ్చాడు కదా, హ్యాండ్స్ కి ఉంది, అలాగే నెక్ కూడా కావాలంటే వేసుకునేలాగా చాలా హెవీ బార్డర్ ఉందండి. శారీ అయితే చాలా బాగుంది. ఖాదీ పట్టు అంటే నేనైతే వినడం ఇదే ఫస్ట్ టైం. శారీ చాలా చాలా క్లాసీగా ఉంది సార్. సార్ మనకి దీని కాస్ట్ ఎలా పడుతుంది?
ఇది 4000 పడుతుంది మేడం.
4000. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. కంప్లీట్ పిస్తా గ్రీన్ లో ఫ్లోరల్ డిజైన్ తో వచ్చిన శారీ. ఏం సార్ ఈ శారీ ఏంటి?
ఇది tussar georgette madam.
Tussar georgette.
Tussar జార్జెట్లోనే డిఫరెంట్గా డిజిటల్ ప్రింట్ వస్తుంది మేడం.
డిజిటల్ ప్రింట్ కూడా డిఫరెంట్ గా ఉందండి. రెగ్యులర్ గా చూసే డిజైన్స్ కాకుండా డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. కంప్లీట్ పిస్తా గ్రీన్ అండి. దీనికి మనకి చిన్న జరీ బోర్డర్ అయితే వచ్చింది. అది కూడా డిజైనర్ గా వచ్చింది చూడండి బోర్డర్ కూడా.
ఇది బ్లౌజ్ అండి.
ఇలా మనకి ఓకే, ఎప్పుడైనా శారీ ఫుల్ డిజైన్ ఉంది అంటే బ్లౌజ్ సింపుల్ డిజైన్ ఉండాలి.
బోర్డర్ కూడా చిన్న బోర్డర్ ఇస్తాడు.
కాంట్రాస్ట్ లాగా చాలా క్లాస్ గా ఉంది సార్ శారీ మాత్రం ఎక్సలెంట్ గా ఉందండి. ఈ శారీ మనకి కాస్ట్ ఎలా పడుతుంది సార్?
ఇది 7700 పడుతుంది మేడం.
7700. నెక్స్ట్ శారీ చూద్దామండి.
ఇది ఒక మోడల్ అండి. కంచి కోరలోనే మీకు చికెన్ కర్రీ వర్క్ వస్తుంది.
ఓకే, కంప్లీట్ గా మనకి లైట్ కలర్ థ్రెడ్ తోటి డార్క్ కలర్ మీద కంప్లీట్ చికెన్ కర్రీ వర్క్ అయితే వచ్చిందండి. మనకి బార్డర్ అనేది సింపుల్ గా నీట్ గా ఉంది. మనకి వర్క్ చూడండి ఎంత నీట్ గా కనిపిస్తుందో.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
డిజైనర్ శారీస్ అండి ఇవన్నీ కూడా బొటిక్ స్టైల్ శారీస్ అండి. ఎందుకు చెప్తున్నామంటే బ్లౌజ్ చూడండి ఒకసారి, శారీకి బ్లౌజ్ కి అసలు ఇంత డిఫరెంట్ కాంబినేషన్ బొటిక్స్ లోనే మనం డిజైన్ చేయించుకుంటేనే దొరుకుతాయి. బట్ మనకి నారాయణిలో ఇలాంటివి మనకి లైవ్ లో కూడా దొరికేస్తున్నాయండి. ఎక్సలెంట్ గా ఉంది శారీ. సరే, కాస్ట్ ఎలా పడుతుంది?
దీని కాస్ట్ 8000 మేడం.
8000.
మనం ఫస్ట్ కంచి కూర చూసాం కదండి, ఇది వేరే మెటీరియల్ అన్నమాట.
అవునండి అవును. ఓకే,
సేమ్ దానికిలాగా ఉంటుంది, బెనారస్ కూర వస్తుంది అన్నమాట. ఇది
బెనారస్ కోర, బట్ ఇది కూడా సెల్ఫ్ కలర్ థ్రెడ్ తోటి మనకి chicken curry work complete all over వచ్చేసిందండి. దగ్గరగా చూపిస్తాను ఒకసారి క్లియర్ గా చూడండి. బార్డర్ మనకి కంప్లీట్ ఇది గోల్డ్ కాదు సిల్వర్ కాదు, మిక్సింగ్ కలర్ లో ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
బ్లౌజ్ ఇది వస్తుంది మేడం.
ఓకే, కంప్లీట్ బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేసిందండి. బాగుంది సార్.
దీని కాస్ట్ 6300 అండి.
6300.
ఇది వేరే మోడల్ మేడం.
ఓకే, ఏంటి సార్ శారీ ఏంటిది?
ఇది ప్యూర్ సాటిన్ క్రేప్ వస్తుందండి.
Satin crepe.
Border అంతా మీనా వర్క్ వస్తుందండి.
Okay, okay,
పళ్ళు కూడా మీనా వర్క్ వస్తుంది. మనకి gold and silver buta వస్తుంది అన్నమాట మొత్తం అంతా.
గోల్డ్ సిల్వర్ రెండు కలర్స్ తోను బుట్టా ఉందండి. కలర్ చూడండి, మంచి మెంతి పసుపు కలర్. మనకి బార్డర్ వచ్చేసరికి మల్టీ కలర్ లో మనకి మీనాకారి డిజైన్ ఎలా వచ్చింది సేమ్ అలా వచ్చింది. చాలా సాఫ్ట్. బెనారస్ బార్డర్ మీద మీనాకారి వర్క్స్ జరిగితే ఎలా ఉంటాయో సేమ్ అలా ఉందండి శారీ. మెయిన్ గా పళ్ళు కూడా చాలా హైలైట్ గా ఉంది సార్. దీనికి బ్లౌజ్ ఎలా ఇచ్చారో చూపించండి.
దీని బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ వచ్చి బార్డర్ కూడా మీనా బార్డర్ ఇస్తారు.
ఓకే, అన్ని శారీస్ కి కూడా మనకి కాంట్రాస్టే కాదండి, కొన్ని కొన్ని శారీస్ కి సెల్ఫ్ వేస్తే కూడా చాలా యూనిక్ గా అనిపిస్తాయి. దీని కాస్ట్ ఎలా పడుతుంది సార్?
దీని కాస్ట్ 6700 మేడం.
6700. వావ్,
ఇది ఒక మోడల్ మేడం. ఇది బనారస్ పట్టులోనే కలంకారీ వస్తుంది మీకు.
బనారస్ పట్టులో కలంకారీ. బనారస్ పట్టులో రాదు కదా సార్. ఇప్పుడు నార్మల్ గా కంచిపట్టులో కూడా పెన్ కలంకారీ ఇలాంటివి చూసాము, బట్ బనారస్ లో ఫస్ట్ టైం అనుకుని చూడడం.
ఇప్పుడు మేము ఓన్గా తయారు చేస్తున్నాం మేడం. బనారస్ పట్టులోనే మనకి పెన్ కలంకారీ డిజైన్స్ వస్తాయి అన్నమాట.
నారాయణి లాంచింగ్ ప్రాజెక్ట్ అనేది చాలా బాగుంది చూడండి శారీ. కంప్లీట్ గా బనారస్ లో పెన్ కలంకారీ డిజైన్స్ అనేవి ఇప్పటి వరకు మనం ఎక్కడా చూడలేదు. అంటే కంచి కాటన్ లో చూసాము, కంచిపట్టులో చూసాము, బట్ బనారస్ లో కూడా first time for the first time చూస్తున్నాం. డిజైన్స్ చూడండి ఎంత యూనిక్ గా ఉన్నాయో. కలంకారీ డిజైన్ అయినా కూడా చాలా అంటే సింపుల్ గా బర్డ్స్ ఫ్లవర్స్ అలా కాకుండా చాలా మంచి డిజైన్స్ తోటి వచ్చింది.
ఇది బ్లౌజ్ కూడా పట్టు బ్లౌజ్ వస్తుంది.
మనకి ప్యూర్ రెడ్ కాంబినేషన్ తో వచ్చిందండి. శారీ అంతా కూడా మనకి డస్టీ కలర్ వచ్చినా కూడా మనకి బార్డర్, పళ్ళు, బ్లౌజ్ అంతా కూడా ప్యూర్ మిర్చి రెడ్ వచ్చిందండి.
సరే, ఈ శారీ మనకి కాస్ట్ ఎలా పడుతుంది?
దీని కాస్ట్ 5100 అండి.
5100.
ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోలో మనకి 6000 7000 వరకు చూపించాను కదా. రిమైనింగ్ శారీస్ అన్ని కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఏ మాట మాట చెప్పుకోవాలి, fancysarees మనం చాలా వీడియోస్ చేస్తున్నాం కదా. లేటెస్ట్గా కొత్తగా స్టార్ట్ చేసిన షాప్ కదా, ఎలాంటి వెరైటీస్ ఉంటాయో అని అనుకున్నాను. బట్ శారీస్ మాత్రం చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి. ఎందుకంటే చాలా డిఫరెంట్ స్టైల్స్ మనం ఇంతకుముందు చూడని మోడల్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. రిమైనింగ్ పార్ట్లో ఇంకా చాలా చాలా బాగుండబోతున్నాయండి. సో ఫర్దర్గా వచ్చే వీడియోస్ కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.